sairam, జై శ్రీరామ్. ప్రపంచంలో కనిపించే వస్తువులన్నీ అశాశ్వతాలే. పంచభూతములతో ఏర్పడిన శరీరాలన్నీ అశాశ్వతాలే. సౌకర్యాలన్నీ అనుభవించాక శిథిలమై బూడిదవుతాయి. బ్రహ్మము నిత్యం. జగత్తుతో మన బంధం అశాశ్వతం. బంధాలు, బంధువులు, భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, తోబుట్టువులు వీరంతా మన వెంటరారు. ఈ లోకంలోకి ఒంటరిగానే వచ్చాం, ఒంటరిగానే వెళ్ళిపోతాం. ఈ సంగతి గుర్తు చేసేందుకే నేను నా భక్తులకు విభూతిని పంచిపెడుతుంటాను. విజ్ఞులైన వారు ఇందులోని గూఢార్థాన్ని గ్రహించాలి. సద్గురువులోని మరో విశిష్టత ఏమిటంటే, తన శిష్యులకు, తననే నమ్ముకున్న వారికి భగవంతుడిని చేరే మార్గం చూపిస్తారు. శిష్యుల బరువు బాధ్యతలు, సాధక బాధకాలను తానే మోస్తాడు, భరిస్తాడు. మనుష్యులను తన బిడ్డల కంటికి రెప్పలా చూసుకుంటారు. గురు కటాక్షములే మనను దరిచేరుస్తాయి. ధర్మము, అర్థము, కామము మన కృషి వల్లే లభిస్తాయి. నాలుగవదైన మోక్షము గురు సహాయము వల్ల మాత్రమే లభిస్తుంది. కనుక అలాంటి గురుస్థానంలో ఉన్నటువంటి అవధూత మహాయోగి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ సమర్థ సచిదానంద స్వామివారిని మనమందరం భక్తి శ్రద్ధలతో పూజిద్దాం. బాబావారి అనుగ్రహాన్ని పొందుదాం. omsairam, జై శ్రీరామ్. మరిన్ని మంచి వీడియోలతో మీ శరత్ కుమారాచార్య.